నమస్కారం. ముందుగా Vanitha TV ప్రేక్షకులందరికీ దేవి శరన్నవరాత్రుల శుభాకాంక్షలతో సొగసు చూడ తరమా ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి సొగసు చూడ తరమాలో భాగంగా నేను వచ్చేసాను Jubilee Hills road number 38 pillar number 1628 ఆపోజిట్లో ఉన్నటువంటి మంగళగౌరికి. సో మనందరికీ తెలుసు, మంగళగౌరి అనగానే కూడా అందరికీ గుర్తొచ్చేది kanchi pattu చీరలు. kanchi pattu చీరలకు పెట్టింది పేరు మంగళగౌరి. సో మరి ఇప్పుడు దేవి శరన్నవరాత్రులు నడుస్తున్నాయి, అలాగే దసరా పండుగ సీజన్ నడుస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ అమ్మవారికి అలంకరించడానికి కావచ్చు, లేదంటే మనం అలంకరించుకోవడానికైనా కూడా పట్టు చీరల కోసం వెతుకుతూ ఉంటాం. సో మీ పట్టు చీరల కలెక్షన్ కోసం పెట్టింది పేరు మంగళగౌరి కాబట్టి ఇక్కడికి మీరు వచ్చి కలెక్షన్ చూడొచ్చు. ఎస్పెషల్లీ ఈ jubilee hills బ్రాంచ్ అనేది పట్టు చీరలకు ఎక్స్క్లూజివ్ స్టోర్ అనే చెప్పొచ్చు. సో మరి మీరు ఎవరైనా కూడా పట్టు చీరలు పర్చేస్ చేయాలనుకుంటే మరి ఈ బ్రాంచ్ని విజిట్ చేసేయండి. ఇంకా ఇక్కడ పట్టు చీరల్లో ఎస్పెషల్లీ kanchi pattu చీరల్లో ఎలాంటి ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, ఏంటి అనేది కూడా ఇప్పుడు మనం చూసేద్దాం. సో ఎట్ ప్రెజెంట్ మనమైతే Jubilee Hills road number 36 pillar number 1628 ఆపోజిట్లో ఉన్నటువంటి మంగళగౌరి గ్రాండియర్కి వచ్చేసాం కదా. మరి ఇక్కడ కంచి పట్టులో మరి ఏ ఏ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయి అనే విషయం గురించి తెలుసుకుందాం. సో వాటి గురించి చెప్పేందుకు మనతో పాటు కూడా మరి Jubilee Hills branch store manager అయినటువంటి మహేష్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. మరి ఇక్కడ మంగళగౌరి గ్రాండియర్లో ఎలాంటి శారీస్ అవైలబుల్గా ఉన్నాయి, అలాగే కంచి పట్టులో ఏ ఏ ప్యాటర్న్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, అలాగే ఈ రోజు ఎపిసోడ్లో మనకి ఏ ఏ శారీస్ చూపించబోతున్నారు అడిగి తెలుసుకుందాం. మనతో పాటు మరి మహేష్ గారు ఉన్నారు, jubilee hills స్టోర్ మేనేజర్. వారితో మాట్లాడదాం. హాయ్ అండి.
హాయ్ మేడం, నమస్తే అండి.
నమస్తే అండి. ముందుగా మీకు దేవి శరన్నవరాత్రుల శుభాకాంక్షలు.
మీకు కూడా అండి దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు అండి.
ఓకే, సో మంగళగౌరి గ్రాండియర్లో ఎలాంటి శారీస్ అవైలబుల్గా ఉంటాయి?
మన దగ్గర కంచి పట్టులో ఉంటాయి మేడం, ప్యూర్ kanchi pattu అండి. మన దగ్గర డైరెక్ట్గా కంచిలో మాది వీవర్స్ ఉందండి, మా దగ్గర ఓన్ వీవింగ్ అండి.
ఓకే.
The same మన ఓన్ మగ్గాలు ఉన్నాయి అక్కడ, మేమే సొంతగా నేయిస్తాం మేడం మా దగ్గర. అందుకని మార్కెట్ కన్నా కూడా బయట మార్కెట్ కన్నా మన దగ్గర ప్రైజింగ్ కూడా 20% ప్రైజింగ్ తక్కువకి ఇస్తున్నాం మేడం.
ఓ ఓకే
ఎందుకంటే డైరెక్ట్ వీవింగ్ కూడా మాదే కాబట్టి డిజైనింగ్ కూడా ఓన్గా మేమే ఇస్తామండి.
okay
designs కూడా ఓన్గా మేము ఇచ్చేసి దాన్ని బట్టి మేము ఓన్గా డిజైనింగ్ కూడా చేపిస్తున్నాం మేడం. మా దగ్గర ప్యూర్ కంచిలో ఉంటాయండి, ప్యూర్ kanchi pattu ఉంటుంది. తర్వాత పోచంపల్లి శారీస్ ఉంటాయి, సాఫ్ట్ శారీస్ ఉంటాయి, అలాగే బెనారస్ శారీస్ ఉంటాయి, ఇక్కత్తులో ఉంటాయండి.
okay
ఇలా పటోలా శారీస్ ఉంటాయి, అలాగే మైసూర్ సిల్క్ శారీస్ ఉంటాయి, అలా చాలా వెరైటీస్ ఉంటాయండి.
ఓకే.
ఓన్లీ మనకి ఓన్లీ కంచి పట్టే కాకుండా పైన మనకి ఫ్యాన్సీలో కూడా ఉన్నాయండి.
ఓ
గ్రౌండ్ ఫ్లోర్ వచ్చి మనకి మొత్తం కూడా పట్టు అండి, ప్యూర్ సిల్క్ శారీస్ ఉంటాయి. దాంతోపాటు మనకి జెంట్స్ యొక్క ధోతీసు, ధోతీ కండవా సెట్టు ఇవి కూడా ఉంటాయి మేడం.
ఓకే. ఓకే.
పైన వచ్చి మనకి ఫ్యాన్సీ డిజైనర్ శారీస్ ఉంటాయండి.
సో ఈ బ్రాంచ్లో ఎక్స్పెషల్లీ అయితే kanchi pattu చీరలకి పెట్టింది పేరు అని చెప్పొచ్చు. ఈ ఫ్లోర్లో మనకి పట్టు చీరలు అవైలబుల్గా ఉంటాయి. ఫస్ట్ ఫ్లోర్లో చూసుకున్నట్లయితే ఫ్యాన్సీ శారీస్ ఉంటాయి. అండ్ అలాగే 1 మినిట్ శారీస్, చిన్నపిల్లలకు కూడా pattu sarees అనేవి అందుబాటులో ఉంటాయి.
పట్టు పావడాలండి, చిన్నపిల్లలకి పట్టు పావడాలు ఉంటాయి మేడం.
ఓకే, పట్టు పావడాలు ఓకే ఉంటాయి కాబట్టి మీకు ఎవరైనా సరే ఎట్ ప్రెజెంట్ ఇది ఫెస్టివల్ సీజన్ కాబట్టి ఎలాంటి పట్టు కలెక్షన్ కోసమైనా కూడా మీరు ఇక్కడికి వచ్చేయచ్చు, బ్రాంచ్ని విజిట్ చేయొచ్చు. సో ఫస్ట్ శారీ ఏం చూపించబోతున్నారు తెలుసుకుందాం.
ఇది మనకి ప్యూర్ kanchi pattu అండి.
ఓకే.
దీంట్లో మనకి దగ్గర దగ్గర 6-7 కలర్స్తో మనకి 8 కలర్స్ వరకు దీంట్లో అన్ని ఏదైతే మనకి దారాలు ఉంటాయో మనకి అన్నీ కూడా మిక్సింగ్ ఉంటుంది మేడం.
ఓకే. ఓకే.
ఇది 8 మంది కష్టం ఉంది. 8 మంది కష్టము ఒక 8 నెలలు, 6 నెలల నుంచి 8 నెలల సమయం పడుతుంది ఒక చీర తయారు చేయడానికి, ఒక శారీ తయారు చేయడానికి.
ఓ ఓకే. ఈ శారీ డిజైన్ చేయడానికి.
దీంట్లో ఏంటంటే అండి ప్యూర్ గోల్డ్, అలాగే మనకి వెండి,
ఓకే. ఓకే, సిల్వర్ గోల్డ్.
బంగారం కానీ వెండి కానీ దాంతో మనకి నేస్తారు మేడం.
ఓకే, ఒక కంప్లీట్ ఒక బ్రైడల్ కలెక్షన్ అని చెప్పొచ్చండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ. సో చూస్తున్నారు కదా, pure gold and pure silver అనేది ఇందులో యూజ్ చేసి నేయడం జరుగుతుంది. అండ్ కలర్ చూసుకున్నట్లయితే కూడా చాలా డిఫరెంట్ షేడ్స్ అనేవి మనకి శారీలో కనిపిస్తున్నాయి. అలాగే మనకి మెయిన్ బేస్ అనేది పిస్తా గ్రీన్ కలర్తో ఇవ్వడం జరిగింది. దాని మీద మంచి పింక్ కలర్తో మనకి మొత్తం కూడా ఫ్లవర్ అనేది ఫ్లోరల్ డిజైన్ అనేది రావడం జరిగింది. అండ్ అలాగే మనకి సో పైన బార్డర్ కింద బార్డర్ కూడా చూసుకున్నట్లయితే కూడా బోత్ బార్డర్స్ కూడా మనకి చాలా బాగా ఇచ్చారు. అండ్ కాంట్రాస్ట్ కలర్తో ఇవ్వడం జరిగింది. పింక్ కలర్తో మంచిగా కూడా మనకి బార్డర్స్ ఇచ్చారు. కడి బార్డర్స్ అనేవి చాలా బాగున్నాయి. అండ్ అలాగే పైటన్స్ కూడా చూడండి, సమ్వాట్ రెగ్యులర్ కాకుండా మనకు ఒక డిఫరెంట్ యూనిక్ డిజైన్ అనేది కనిపిస్తుంది. సో మొత్తం ఓవరాల్గా చూసుకుంటే ఒక మంచి పిస్తా గ్రీన్ అండ్ అలాగే పింక్ రెండు షేడ్స్ మిక్స్ చేస్తే ఏ కలర్ వస్తుందో ఆ కలర్తో ఇక్కడ మొత్తం కూడా మనకి పైటన్స్ డిజైన్ చేయడం జరిగింది. ఓవరాల్గా శారీ చాలా మంచి బ్రైడల్ కలెక్షన్ చెప్పొచ్చు. సో ఎస్పెషల్లీ kanchi pattu ప్యూర్ కావాలంటే మాత్రం మీరు ఖచ్చితంగా మంగళ గౌరిని విజిట్ చేసేయాల్సిందే. సో నెక్స్ట్ శారీ చూద్దాం. ఇప్పుడు ఏ శారీ అండి చూస్తున్నాం?
ఇది మనకి ప్యూర్ kanchi pattu అండి. kanchi pattu మీద మనం వర్క్ చేయించాం మేడం, మగ్గం వర్క్.
ఓ ఓకే.
ఇది డైరెక్ట్గా మనం ఓన్ అండి, ఇది ఎక్కడా బయట కూడా దొరకవు. ఇది ఓన్గా మనం డిజైన్ చేపించి పట్టు మీద మనకి ఇలా మగ్గం వర్క్ చేపించడం ఇది ఫస్ట్ టైం అండి.
ఓకే.
ఇది mangala gowri ప్రత్యేకత, mangala gowri ఇది.
ఓకే. సో బయట ఎక్కడా కూడా మీకు దొరకనటువంటి కలెక్షన్ని మనం ఇక్కడ చూస్తున్నాం. సో ఇది చూసుకుంటే ప్యూర్ kanchi pattu saree మీద మగ్గం వర్క్ చేశారు. సో కంప్లీట్ డిఫరెంట్ లుక్ అనేది వచ్చింది శారీ అంతా చూడండి మీరు. సో ఈ కలర్ కూడా మనం చూసుకుంటే గోల్డ్ అండ్ అలాగే ఆరెంజ్, పింక్, ఎల్లో ఇలా డిఫరెంట్ షేడ్స్ అనేవి కూడా మొత్తం ఈ శారీలో కనిపిస్తున్నాయి. బేస్ అంతా కూడా కంప్లీట్ ఫ్లోరల్ డిజైన్ అనేది రావడం జరిగింది. అండ్ అలాగే పైన చిన్న బార్డర్ ఇచ్చారు మనకి, ఈ బార్డర్ మీద మగ్గం వర్క్ చేశారు. సో మొత్తం థ్రెడ్డింగ్ ఫినిషింగ్ అనేది చాలా బాగుంది. ఇదంతా కూడా మనకి చిప్స్తో ఓన్గా ఇక్కడే వీళ్ళు డిజైన్ చేయడం జరిగిందనమాట. సో చాలామంది మగ్గం వర్క్తో మగ్గం వర్క్ బ్లౌజెస్ ప్రిఫర్ చేస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళు పట్టులో ఉంటే ఎంత బాగుంటుంది. సో ఆ ప్రయోగమే చేశారు, అది హైలైట్ అయ్యిందని చెప్పొచ్చు. చాలా బాగుంది. అండ్ అలాగే కింద మనకి అంచుకు కూడా సేమ్ పైన ఏదైతే మీకు మగ్గం వర్క్ డిజైన్ వచ్చిందో అదే కిందన కూడా మనకి ఇవ్వడం జరిగింది. అండ్ ఓన్లీ మనకి బార్డర్సే కాకుండా పళ్ళులో కూడా మనకి ఇచ్చారండి. సో మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి, పళ్ళు ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మగ్గం వర్క్ వల్ల దాని యొక్క అందం ఇంకా డబుల్ అయిందని చెప్పొచ్చు. చక్కగా మనకి అక్కడక్కడ కూడా చిన్న చిన్న బూటీస్తో డిజైన్ ఇస్తూ అండ్ చివరికి మొత్తం ఒక పెద్ద కడి బార్డర్ దగ్గర కూడా మొత్తం మగ్గం వర్క్ అనేది ఇచ్చారు. ఓన్లీ శారీయే కాదు, మనం చూసుకున్నట్లయితే బ్లౌజ్కి కూడా డిజైన్ ఇచ్చారు. మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి, కాంట్రాస్ట్ కలర్ పింక్ వచ్చింది.
Complete hand work.
ఈ పింక్ మీద కంప్లీట్ హ్యాండ్ వర్క్ అండి. సో చాలా టైం పడుతుంది ఇలా మగ్గం వర్క్ చేయడానికి, మిషన్ మేడ్ అయితే కాదు. సో కంప్లీట్ చేతితో మొత్తం డిజైన్ చేశారు. కంచి పట్టులో మగ్గం వర్క్ చేస్తే ఎలా ఉంటుందో ఒక డిఫరెంట్ శారీని మాకు చూపించారు. Very nice. Next sari చూద్దాం.
ఇది ప్యూర్ పైతానీ శారీ అండి. Kanchi ప్యూర్ పైతానీ శారీ అంటారు దీన్ని.
ఓకే ఓకే, కంచిలో ప్యూర్ పైతానీ అనమాట.
ప్యూర్ పైతానీ.
ఓకే, సో ఏదైనా కూడా మీరు మంగళగౌరికి వస్తే ప్యూర్ ఖచ్చితంగా క్వాలిటీ అనేది మీరు ఎక్కడ చెక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మీకు కావాలంటే ఒక 2-3 షాపుల్లో చూసి రండి, the best quality అనేది ఇక్కడ ఉంటుంది. అలాగే ప్రైస్ కూడా మహేష్ గారు చెప్పినట్టు 20% తక్కువే ఉంటుంది స్టోర్లో బయట మీరు కంపేర్ చేసుకున్నట్లయితే. ఎందుకంటే సో డైరెక్ట్ వీవర్స్ అనేది ఉన్నారు కాబట్టి అక్కడి నుంచి నేరుగా వస్తాయి కాబట్టి సో మనకి తక్కువ ప్రైజే ఉంటుంది బయటతో కంపేర్ చేస్తే.
వీవర్స్ టైఅప్ అయ్యి ఉన్నామండి.
సో ఇది ప్యూర్ పైతాని చూస్తున్నాం మనం. ఇది పళ్ళు.
ఇది స్కర్ట్ బార్డర్ అంటారండి. ఇది పళ్ళు వస్తుంది కంప్లీట్గా.
ఓకే ఓకే
ఇది శారీ అంటే మా ఓవరాల్గా మనకి ఇలా వస్తుంది మేడం.
ఓకే, సో ఇది అండి ఓవరాల్ శారీ. ఇందాక మనం చూసింది పళ్ళు, ఇది ఓవరాల్ శారీ అనమాట. కింద మనకి చాలా పెద్ద బార్డర్ వస్తుంది. పైతాని అంటేనే తెలుసు మనకి. సో ఈ డిఫరెంట్ ప్యాటర్న్లో ఉంటుంది. చాలామంది పైతానీని ఇష్టపడుతూ ఉంటారు. అందులో కూడా ప్యూర్ పైతాని మనం ఇక్కడ చూస్తున్నాం. Yellow, orange.
Complete pure hand made అండి ఇది.
ఓకే,
దీంట్లో మనకి మల్టీ కలర్స్ ఆఫ్ ఇది వచ్చినాయి చూడండి ఒకసారి. ఇది మొత్తం కూడా మనకి హ్యాండ్ అండి,
సో ఇది ఏది మిషన్ కాదు, మొత్తం హ్యాండే.
ఏది మిషన్ కాదండి, ప్యూర్ హ్యాండ్ మేడ్ అండి.
ఓకే, సో డిఫరెంట్ కలర్స్తో మనకి ఒక పెద్ద హాఫ్ అండ్ హాఫ్ బార్డర్ అనే చెప్పచ్చు. హాఫ్ మనకి కంప్లీట్గా కూడా సో స్కర్ట్ బార్డర్ వచ్చింది.
స్కర్ట్ బార్డర్ అంటారు మేడం దీన్ని.
ఈ పైన చూసుకుంటే చిన్న చిన్న బూటీస్తో మనకి ఇచ్చారు. ఇదంతా కూడా pure hand made and pure Kanchi Paithani. చాలా బాగుందండి. సో అలాగే మహేష్ గారు, బ్రాంచెస్ ఉన్నాయా?
ఉన్నాయి మేడం, మాకు టోటల్గా 7 బ్రాంచెస్ ఉన్నాయండి. కానీ ఇది మంగళగౌరి గ్రాండియర్ jubilee hills లో ఏంటంటే ఓన్లీ మనకి పట్టు అండి. మా ప్రత్యేకత ఓన్లీ పట్టు. మిగతా బ్రాంచెస్లో ఏంటంటే అండి మొత్తం కూడా ఫ్యామిలీ షాప్ అండి.
సో మిగతా బ్రాంచెస్ అన్నీ చూసుకుంటే కనుక మీకు మొత్తం kids wear, men's wear, ladies wear అన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. బట్ ఎస్పెషల్లీ jubilee hills బ్రాంచ్లో చూసుకుంటే కంచి పట్టు చీరలకే స్పెషల్గా కూడా ఎక్స్క్లూజివ్ బ్రాంచ్ ఇది. ఇక్కడ మీకు ఎలాంటి పట్టు చీర కావాలన్నా కూడా అవైలబుల్గా ఉంటుంది. మీ డిజైన్ ఏం కావాలి, ప్యాటర్న్ ఏ ఉన్నా కూడా ఇక్కడికి మీరు రావచ్చు. సో ఒకసారి బ్రాంచెస్ చూసుకున్నట్లయితే కనుక ఏఎస్ రావు నగర్ అండ్ అలాగే కొత్తపేట్, అమీర్పేట్, షాపూర్, jubilee hills, Boduppal, Attapur, ఈ 7 బ్రాంచెస్ అనేవి మన హైదరాబాద్ మొత్తంలో కూడా ఉన్నాయి కాబట్టి మీకు కంప్లీట్ ఫ్యామిలీకి ఏమైనా కావాలనుకుంటే మీరు ఆ స్టోర్స్ని విజిట్ చేయొచ్చు.
Boduppal, Attapur.
లేదు మాకు పట్టులో బ్రైడల్ కలెక్షన్లో కావాలి అనుకుంటే కనుక ఈ బ్రాంచ్ని విజిట్ చేయొచ్చు. సో ఇప్పటివరకు కూడా మనం కంచి పట్టులో బ్రైడల్ కలెక్షన్ చూసాము, అలాగే డిఫరెంట్ ప్యాటర్న్స్ చూసాం. ఇప్పుడు అలాగే ఇందాక నేను అన్నట్టు ఇక్కడ చిన్న పిల్లలకు కూడా చక్కగా కూడా కంచి పట్టులో పావడాలు అందుబాటులో ఉన్నాయని కదా. సో అందులో ఒక టైప్ నేను ఇక్కడ చూపిస్తున్నాను. సో ఇదేంటండి?
ఇది పోచంపల్లి స్టైల్ అండి. ఇది పావడాలండి.
పోచంపల్లి స్టైల్ పావడా.
దీంట్లో మనకి పట్టులో కూడా ఉంటాయండి. మనకి కంచిలో కూడా, కంచి పట్టులో కూడా అవైలబిలిటీ ఉంటాయి.
సో బాడీ అంతా ఇలా వస్తుంది. ఎల్లో కలర్ మీద మనకి గ్రీన్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో మనకి ఇక్కడ డిజైన్ అనేది వచ్చింది. అండ్ బార్డర్ చూసుకుంటే కంప్లీట్ కాంట్రాస్ట్లో పింక్లో ఇచ్చారు. కింద కడీ బార్డర్ వచ్చింది, పైన మనకి చిన్న ఏనుగుల స్టైల్లో డిజైన్ అనేది ఇవ్వడం జరిగింది. ఒకసారి పళ్ళు చూసుకుంటే ప్లెయిన్ పింక్ అనేది ఇచ్చారు, కాంట్రాస్ట్ చాలా మంచి colour, yellow and dark pink colour కాంబినేషన్లో ఇచ్చారు.
blouse madam అది.
ఇది బ్లౌజ్ కుట్టించుకోవాలి. అండ్ ఇదంతా కూడా మనకి కింద లంగా టైప్లో కుట్టించుకోవచ్చు అనమాట. సో ఎవరికి ఎలా కావాలంటే అలాగా వాళ్ళ స్టైల్లో మంచిగా చిన్నపిల్లలకి కుట్టించుకుంటే చాలా క్యూట్గా ఫెస్టివల్స్ టైంలో అండ్ అలాగే ఏమైనా ఫంక్షన్ స్పెషల్ ఈవెంట్స్కి చాలా బాగుంటుంది. ఇప్పుడు చూస్తుంది ఏంటండి?
ఇది మనకి ప్యూర్ kanchi pattu పావడాస్ అండి. అంటే మనకి పిల్లలకి కానీ, మనకి చిన్న పిల్లలు 1 year 0 size నుంచి మనకి ఫ్రీ సైజ్ వరకు ఉంటుందండి.
ఓకే ఓకే, పెద్దవాళ్ళకి పావడా.
పెద్దవాళ్ళకి కూడా ఉంటుంది మేడం. పట్టు లంగా ఓణి స్టైల్లో మనకి చేసుకోవచ్చు స్టిచ్చింగ్.
ఓకే ఓకే,
ఇదేంటంటే మనకి 0 సైజ్ నుంచి మన దగ్గర ఫ్రీ సైజ్ వరకు ఉన్నాయి మేడం.
సో ఇప్పుడు మనం చూస్తుంది free size.
Yes madam.
Okay, so చాలా బ్యూటిఫుల్గా ఉంది, చాలా మంచి కలర్ కాంబినేషన్ యాక్చువల్లీ. చూసారు కదండి, ఒక మంచి బేబీ పింక్ మీద మనకంతా కూడా రెడ్ కలర్తో పీకాక్స్ అండ్ అలాగే ఫ్లవర్స్తో డిజైన్ అనేది వచ్చింది. చూడండి కింద అంచు చాలా బాగా ఇచ్చారు, అంచు చాలా బాగుంది. చాలా వరకు శారీస్కి కింద అంచే చాలా అందాన్ని ఇస్తాయి. అలాగే దీనికి కూడా చాలా మంచి కాంట్రాస్ట్ రెడ్ కలర్తో మనకి అంచు అనేది ఇచ్చారు. ఇదంతా కూడా టెంపుల్ స్టైల్లో ఇచ్చారు, మధ్యలో కడి బార్డర్ ఇచ్చి మళ్ళీ కింద టెంపుల్ స్టైల్లో పీకాక్స్ ఉన్నట్టుగా కూడా మనకి డిజైన్ అనేది వచ్చింది. సో ఇది కింద అంచు, పైన మనకి ఏదైతే లంగా స్టిచ్ చేసుకుంటారో అదంతా కూడా బాడీ ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ అనేది ఒకసారి మనం చూద్దాం. బ్లౌజ్ చూసుకుంటే ఇలా గోల్డ్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో మనకి బ్లౌజ్ అనేది ఇచ్చారు. సో బ్లౌజ్ కూడా హ్యాండ్స్ ఎంచక్క కూడా చూసుకుంటే చాలా మంచి బార్డర్ ఇచ్చారు. ఇవి మనకి హ్యాండ్స్ కుట్టించుకుంటే చాలా బాగుంటుంది. సో పట్టు అన్నందుకు మరి ఆ మాత్రం హైలైట్ లేకపోతే ఎలాగా? సో బ్లౌజ్ కూడా అంతే అందంగా ఉంది. అండ్ ఓవరాల్గా బాడీ చూసుకుంటే ఇది చాలా బ్యూటిఫుల్గా ఒక డిఫరెంట్గా కనిపిస్తుందండి. ఏంటి శారీ?
ఇది ప్యూర్ కంచి ఆర్ని శారీ అండి.
ఓకే.
దీని ప్రత్యేకత ఏంటంటే అండి, ఇది మన రాధాకృష్ణుల యొక్క ప్రతిమలతో మనం ప్రత్యేకంగా చేపించిన శారీ అండి ఇది.
ఓ ఓకే.
ఈ డిజైన్ కానీ ఇది కానీ చాలా చూడండి అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో.
బాడీ నుంచి పళ్ళు వరకు అంతా మనకి ఐడల్సే కనిపిస్తున్నాయి.
ఎస్ మేడం, ఐడల్స్లో కూడా మనకి రాధాకృష్ణుల యొక్క ప్రతిమలతో చేపించడం చాలా ప్రత్యేకత అండి దీనికి.
యా, ఓకే. ఒకసారి చూడండి, కలర్ కానివ్వండి, అలాగే మొత్తం డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. రాధాకృష్ణుల యొక్క ఐడల్స్తో మొత్తం శారీని డిజైన్ చేశారు, పళ్ళుతో సహా అన్నమాట. సో చక్కని లైట్ గ్రే కలర్ మీద మనకి మెరూన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఒక లైట్ కలర్కి డార్క్ కలర్ కాంట్రాస్ట్ ఇస్తే చాలా బాగుంటుంది కదా. సో ఇలాంటివి ఇంకా చాలా డిజైన్స్ కానీ ప్యాటర్న్స్ కానీ చూడాలనుకుంటే మీరు ఏమాత్రం ఆలస్యం చేయకుండా jubilee hills ఉన్నటువంటి mangala gowri గ్రాండియర్కి పిచ్చేసేయండి. సో ఎలాంటి ఫెస్టివల్స్కైనా లేదంటే ఏదైనా బ్రైడల్ కోసమైనా కూడా మీరు ఏమాత్రం సెకండ్ ఆప్షన్ చూసుకోకుండా ఇక్కడికి వచ్చేసేయండి. మహేష్ గారు, ఇప్పుడు ఏ శారీ చూస్తున్నాం?
ఇది మనకి ప్యూర్ kanchi pattu అండి.
ఓకే. సో ప్యూర్ kanchi pattu లో.
మనకి కంప్లీట్గా గోల్డ్ జరీతో వచ్చింది మేడం ఇది.
ఓకే
గోల్డ్ జరీ విత్ మనకి ఏంటంటే సిల్వర్ జరీ కూడా మిక్స్ అవుతుంది.
ఓకే ఎస్. సో మనకి బార్డర్స్లో అండ్ అలాగే పళ్ళులో గోల్డ్ జరీని యూస్ చేశారు. బాడీ మొత్తం కూడా అంటే కంప్లీట్ సిల్వర్ కాదు, ఒక రోజ్ మిక్స్లో మనకి జరీ అనేది వచ్చింది. చాలా ప్యూర్ వస్తుందండి, ప్యూర్ kanchi pattu saree. సో ఇది మనకి పళ్ళు వచ్చింది. ఒకసారి బాడీ చూసుకున్నట్లయితే కనుక సో కంప్లీట్ బాడీ అనేది ఇలా వచ్చింది. సో బాడీ అంతా కూడా మనకి బుట్టా డిజైన్ అనేది ఇచ్చారు. ఎక్కడ కూడా ఖాళీ లేకుండా మొత్తం ఒకటే వీవింగ్ అనేది మనకు ఉంది.
Full zari.
ఫుల్ జరీ ఉంది అండ్ ప్యూర్ వస్తుంది మీకు. అండ్ ఒకసారి బార్డర్ చూసుకుంటే పైన మనకు చిన్న బార్డర్ ఇచ్చారు. ఈ బార్డర్ మీద కూడా మొత్తం మనం చూసుకుంటే కంప్లీట్ ట్రెడిషనల్లో పీకాక్స్తో గోల్డ్ జరీ అనేది వచ్చింది. కింద బార్డర్ చూసుకున్నట్లయితే చాలా పెద్ద బార్డర్ అనేది ఇచ్చారు. జనరల్గా మనకి పట్టు చీరలు అంటేనే మనం బార్డర్ని చాలా ఖచ్చితంగా ఎలా ఉండాలి, ఏంటి బాగుండాలి కంప్లీట్ అనుకుంటాం కాబట్టి అలా ఒక మంచి బార్డర్ అనేది కూడా మనకి కిందనిచ్చారు. సో చూసారు కదండి, ఇది ఓవరాల్ శారీ చాలా బాగుంది. అండ్ మహేష్ గారు, thank you so much.
Thank you madam.
So బయట ఎక్కడ కనిపించిన ఒక డిఫరెంట్ యూనిక్ శారీస్ని మాకు చూపించారు, చాలా చాలా బాగున్నాయి.
Unique saris మన దగ్గర ఉంటుంది.
సో చాలా బ్యూటిఫుల్ శారీస్ మనం చూసాం. ప్యూర్ kanchi pattu లో ఉన్నటువంటి కొన్ని మోడల్స్ మనం చూసాం. సో అన్నీ కూడా చాలా యూనిక్గా డిఫరెంట్గా చాలా బాగున్నాయి. బ్రైడల్ కలెక్షన్ కోసం అయితే మీరు ఖచ్చితంగా ఈ స్టోర్ని విజిట్ చేయాల్సిందే. సో మరి ఇంత చక్కని శారీస్ అన్నీ కూడా మనకి అవైలబుల్గా ఉంచినటువంటి ఎండి కృష్ణమూర్తి గారు మనతో పాటు ఉన్నారు. ఇప్పుడు వారితో కూడా మాట్లాడదాం. సో mangala gowri స్టోర్కు ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటో వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం.
Mangala Gowri silks అధినేత సిర్న కృష్ణమూర్తి గారు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ముందుగా మీకు దేవి శరన్నవరాత్రుల శుభాకాంక్షలు.
మీకు కూడా దసరా నవరాత్రి శుభాకాంక్షలు అండి.
సో ఎన్నో బ్రాంచెస్ ఉన్నాయి. mangala gowri సిల్క్స్ అనగానే కూడా పట్టు, అందులో కూడా కంచి పట్టుకి పెట్టింది పేరు.
ఎస్,
అయితే అసలు ఈ వస్త్ర వ్యాపారంలోకి ఎందుకు రావాలనుకున్నారు?
మా 40-45 ఏళ్ల అనుభవం బట్టల ఫీల్డ్లో నుంచి ఉందండి.
ఓ
చిన్నప్పటి నుంచి మేము నలుగురం బ్రదర్స్. సో నలుగురం కూడా ఇదే ఫీల్డ్లో ఉన్నాము. సో చిన్నప్పటి నుంచి ఇదే ఫీల్డ్లో ఉన్నాం కాబట్టి ఈ ఫీల్డేలోనే ముందుకు వెళ్ళాలనే ఉద్దేశంలో పడ్డ ముందు నుంచి ఇదే ప్లాన్తో ఉన్నాం అన్నమాట.
ముందు నుంచి ఉంది. ఓకే. అయితే mangala gowri సిల్క్స్ అనే ఎందుకు పెట్టారు పేరు? అంటే వెనక ఏమైనా ఉందా?
అవునండి, నాకు భారతీయ సంస్కృతి, భారతీయ సాంప్రదాయం అంటే చాలా ఇష్టం.
ఓకే.
ఎందుకంటే ప్రపంచంలో పడ్డ ఎన్నో సంస్కృతులు, సాంప్రదాయాలు వచ్చాయి, కాలగర్భంలో కలిసిపోయాయి.
అవును.
కానీ ప్రపంచానికి ఒక దశ దిశ చూపించేది ఒక కేవలం భారతీయ సంస్కృతి మాత్రమే. అందులో శుభకార్యాలకి, వివాహాల సమయంలో పడ్డ మంగళకరంగా ఉండాలని మనం mangala gowri అంటే మనము గౌరీమాత పూజ చేస్తాము, అంటే శుభప్రదం.
అవును. పూజ చేస్తాం. అవును.
అందులో ఇంకొకటి ఉద్దేశంతో చెప్పాలంటే mangala gowri ఒక శక్తిపీఠం, అమ్మవారి శక్తిపీఠం.
ఓకే.
ప్రతి చోట మంగళమయమైన వాతావరణం ఉండాలనే ఉద్దేశం లోపల ఈ యొక్క పేరుని ఎంచుకోవడం జరిగిందండి.
ఓకే. పేరు వినగానే కూడా ఒక మంచి పాజిటివ్ వైబ్స్ కూడా వస్తూ ఉంటాయి.
ఎస్ అండి,
అయితే ఈ mangala gowri సిల్క్స్ని మీరు ఎప్పుడు ప్రారంభించడం జరిగింది?
కరెక్ట్ 3 ఏళ్ళు అవుతుందండి.
3 ఇయర్స్.
ఇది థర్డ్ ఇయర్ నడుస్తుంది, రన్ అవుతుంది.
ఓకే.
సో ఇదే నెలలో మనం థర్డ్ యానివర్సరీ కూడా జరుపుకుంటున్నామండి.
ఓకే. 3 సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని 4వ సంవత్సరంలోకి వెళ్ళబోతున్నారు.
ఎస్ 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 అండి, కరెక్ట్.
అయితే 2 తెలుగు రాష్ట్రాల్లో మొత్తం చూసుకున్నట్లయితే ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి?
ముందుగా మనం హైదరాబాదులో మొదలుపెట్టామండి మొట్టమొదటి బ్రాంచ్.
ఓకే.
కరెక్ట్ 3 ఇయర్స్ అయింది. ఏఎస్ నగర్లో మనం ముందు పెట్టాము.
ఓకే.
దాని తరువాత ఇది ఇప్పుడు 7 స్టోర్స్ అయినాయి.
ఓకే.
లాస్ట్ వీక్ మనం బోడుప్పల్లో స్టార్ట్ చేసామండి.
ఓకే.
చాలా గొప్ప రెస్పాన్స్ అంటే చాలా గొప్ప రెస్పాన్స్ వచ్చింది. ఎస్
ఓకే. ఇక్కడ ఎస్పెషల్లీ ఈ స్టోర్ కంచిపట్టు చీరల కోసమే ఎక్స్క్లూజివ్గా పెట్టారు. కారణం ఏంటంటే మిగతా అన్ని బ్రాంచెస్ చూసుకుంటే కంప్లీట్ ఫ్యామిలీ స్టోర్, ఇది ఓన్లీ చీరల కోసం పెట్టడానికి గల కారణం.
ఎస్ అండి, ఎస్. అయితే నేను చిన్నప్పటి నుంచి ఎవరింట్లో శుభకార్యం జరిగినా, వివాహం జరిగినా అక్కడ కుటుంబం మొత్తం ఒకటి జరుగుతుంది. అమ్మాయిది మ్యారేజ్ కుదిరింది, అబ్బాయిది మ్యారేజ్ కుదిరింది, సో మనము కంచికి వెళ్ళి పెళ్లి చీరలు తెచ్చుకోవాలి అనేది ఈ కుటుంబము ఆ కుటుంబం, అమ్మాయి కుటుంబము అబ్బాయి కుటుంబము కలిసి కూర్చొని వాళ్ళందరికీ రావడానికి పోవడానికి టికెట్లు, హోటల్స్, ఈ ఫ్యామిలీ ఆ ఫ్యామిలీ 3-4 రోజుల ప్రోగ్రాం వెళ్ళి అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటారు.
అవును. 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 అవును.
అంటే ఏ శుభకార్యమైనా ఏ వివాహమైనా కానీ గుర్తుకొచ్చేది పట్టు చీరలకి Kanchi.
kanchi. అవును.
సో ఆ కంచినే ఇక్కడికి ఎందుకు తీసుకురావద్దు? పబ్లిక్ దగ్గర లేనిది సమయం, అవునా కదా?
అవును.
అందులో ఒకటి సమయం సేవ్ అవుతుంది, రెండోది మనం ఎంతమంది అయితే వ్యూవర్స్ ఉన్నారో ఆల్ ఓవర్ ఇండియా అన్ని వ్యూవర్స్ దగ్గరికి మనమే స్వయంగా మన టీము మనము వెళ్ళి మన టీం తోటి డిజైన్స్ కలర్స్ అన్నీ తయారు చేసుకొని, ఇప్పుడు కొత్తగా ఎవరు వివాహం అవుతుంది, యంగ్స్టర్స్, వాళ్ళ ఆలోచనలు వాళ్ళ కట్లు బొట్టు అన్ని సాంప్రదాయం వాళ్ళది వేరే, వాళ్ళకి సాంప్రదాయం కావాలి, ఫ్యాషన్ కావాలి.
ఓకే. ఓకే. అవును. అవును. అవును.
ఈ రెండింటిని కలిపి మన టీం తోటి డిజైన్లు తయారు చేయించి మనమే స్వయంగా అక్కడికి వెళ్ళి మన వ్యూవర్స్ తోటి తయారు చేయించి కంచి హైదరాబాద్లో జూబ్లీహిల్స్ రావడం అనేది మనం తీసుకొచ్చాము.
ఓకే. ఓకే.
ఇది మనకి కంచికి దారి.
ఎస్, చాలా మంచి ట్యాగ్ లైన్, నాకు నచ్చింది కూడా.
ఎస్, కంచికి దారి jubilee hills Mangala Gowri.
సో Yeah, Mangala Gowri grandeur కంచికి దారి అని పెట్టారు.
ఎస్,
చాలా బాగుంది. నిజంగానే వచ్చి కలెక్షన్ చూసిన వాళ్ళకు కూడా ట్యాగ్ లైన్కి యాప్ట్ అవుతుంది అని అనుకుంటారు.
అది కస్టమర్స్ చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారండి. మనం పెట్టి కరెక్ట్ జనవరిలో ఓపెన్ చేసాం.
ఓకే.
సో ఈ జనవరికి 1 year అవుతుంది. సో ఇక్కడ jubilee hills స్టోర్ పెట్టిన తరువాత not only local people అండి, ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర బార్డర్స్ నుంచి ఎవరెవరైతే పెద్ద పెద్ద ఫ్యామిలీస్, మంచి మంచి ఫ్యామిలీసు కంచికి పోదామని అనుకున్న చోట వయా హైదరాబాదే వస్తారు వాళ్ళు.
ఓ ఓకే. ఓ నైస్.
మీకు ఎయిర్పోర్ట్ ఫెసిలిటీ ఉంది ఇక్కడ, ఒక హబ్ హైదరాబాదు.
అవును. అవును.
సో జ్యువెలరీ కొనాలని హైదరాబాద్కి వస్తారు.
యా.
సో కంచికి వెళ్ళే ముందు ఒక ట్రయల్ ఇస్తున్నారు. సో ఆ ట్రయల్ సక్సెస్ అక్కడే అవుతుంది.
ఓ వావ్.
అంటే 99% పబ్లిక్ ఇక్కడే కొంటున్నారు.
ఓకే.
ఆ 1% ఏదైతే ఉన్నదో మళ్ళీ వస్తాం, ఎందుకంటే వాళ్ళకి టైం ఉంటుంది, మార్కెట్ మొత్తం రౌండ్ వేస్తారు.
అదే. అవునవును. చూసి మళ్ళీ వస్తారు.
అయితే మార్కెట్ చూసి వచ్చిన వాళ్ళు కూడా మళ్ళీ మన దగ్గరికి వచ్చి కొంటున్నారు. So ఇది మనకు చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట.
okay. యాహ్! అండ్ అలాగే డైరెక్ట్ వీవింగ్ అనేది కనెక్షన్ ఉంది అని చెప్పారు కదా!
ఎస్ ఎస్ ఎస్,
సో, బయటతో కంపేర్ చేస్తే మన దగ్గర ప్రైసింగ్లో ఉంటుందా అండి?
అదేనండి వీవర్స్ ధరలో మనం అమ్ముతున్నాం.
హ్మ్. ఓకే.
అది నాణ్యత, కొత్త డిజైన్లు, కొత్త కలర్లు, కొత్త కలెక్షన్స్, మళ్ళీ వీవర్స్ ధరలు, కంచికి దారి.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
సో కంచి వెళ్ళాల్సిన అవసరం లేదు, కంచి ఇక్కడే ఉన్నది అనేది ప్రజల ద్వారా మనకి అది కన్ఫర్మ్ చేశారన్నమాట.
ఓకే.
వాళ్ళు ముద్రేశారన్నమాట.
ఓకే.
అది ఏదన్నా రాజుగారు ముద్రేస్తేనే కదా వెళ్ళేది, అదేవిధంగా ప్రజలు ముద్ర వేశారన్నమాట.
అవును.
ఎస్, ఇది కంచికి దారి, ఇదే మంగళగౌరి గ్రాండర్ అనేది వాళ్ళు చెప్పిన తర్వాత మాకు సంతోషం అనిపిస్తుంది.
ఓకే. సరే, నాణ్యత గురించి ఏం చెప్తారంటే ఒకరొస్తారు, చూస్తారు. వాళ్ళు వాళ్ళుగా అవును చాలా ప్యూర్ క్వాలిటీ ఉంది. క్వాలిటీ మాకు నచ్చింది అని ఎలా తెలుసుకోవాలి? నాణ్యత గురించి మీరు మాటల్లో ఏం చెప్తారు?
నాణ్యత గురించి మనం చెప్పేదానికన్నా కస్టమర్స్ చెప్తారండి.
ఓకే.
ఎందుకంటే కస్టమర్స్ 4 చోట్ల వెళ్ళి తిరిగి చూసి వెరైటీ, క్వాలిటీ, ఫీల్, ఫినిషింగ్ అన్నీ చూసి రీజనబుల్ రేట్ ఎక్కడుందో వాళ్ళే ఒక చోట తీసుకుంటారు.
హ్మ్. హ్మ్. చూసి అక్కడే పర్చేస్ చేస్తారు. అవును.
బాయ్స్, మెన్స్, కిడ్స్ కలెక్షన్ అట్లా కాదండి, నచ్చిందే తీసేసుకుంటారు.
అవును.
కానీ ఆడవాళ్ళకి నాణ్యత ఉంది, రేటు కూడా తక్కువ ఉందని వాళ్ళు ప్రూఫ్ చేశారు.
వాళ్ళు వచ్చి ఇక్కడ కొంటున్నారు అంటేనే అది రుజువు మనకి.
ఎస్.
సో నాణ్యత ఉంది కాబట్టే వాళ్ళు కొంటున్నారు మన దగ్గర. సో నాణ్యత గురించి మేము చెప్పడం కన్నా మా కస్టమర్స్ చెప్తున్నారు బాగుంది అనేది.
ఓకే. mangala gowri పట్టు చీరలకు పెట్టింది పేరు.
ఎస్,
ఎందుకు అంటే ఏం చెప్తారు?
mangala gowri ఎందుకు పెట్టింది పేరు అంటే శుభప్రదం, మంగళప్రదం అని ఒక ఉద్దేశంతో పట ఆ పేరు మనం తీసుకురావడం జరిగింది. ఒక శక్తిపీఠం, అమ్మవారి పేరు, పూజా పునస్కారాలు ఏదున్నా కానీ.
లోపలికి వచ్చినా కూడా చాలా మంచి టెంపుల్ సెట్ లాగా అమ్మవారు ఎదురుగా కనిపించి అంతా కూడా ఒక పాజిటివ్ డివోషనల్ యాంగిలే కనిపిస్తుంది మాకంతా కూడా.
ఎస్ ఎస్ అవును, ఎస్. ఎందుకంటే లోపల మంగళ వాయిద్యాల మ్యూజిక్ ఉంటాయి, వేరే సినిమా పాటలు అలాంటివి ఏమి ఉండవు.
అవును. యాహ్! అవును. అవును.
మంగళ వాయిద్యాలు అంటే ఒక మంగళకరమైన వాతావరణం, కేవలం చెప్పడమే కాదు, అది చేస్తామన్నమాట.
యెస్. యెస్.
బయట రాగానే తులసి కోట, ఇంకొంచెం లోపల రాగానే అమ్మవారి విగ్రహం, దాని తర్వాత దీపాలు, దాని తర్వాత మనము అక్కడ ప్రతి కస్టమరు కొన్న తర్వాత అమ్మవారి దగ్గర పూజ చేపించడము, మంగళ వాయిద్యాలతో కాకుండా మళ్ళా సాంబ్రాణి, అగరబత్తులు, దాని తర్వాత కస్టమర్స్ వచ్చి తన తర్వాత ప్రతి ఒక్క కస్టమర్స్కి కొన్నా కొనకున్నా వచ్చిన వాళ్ళకి భగవద్గీత పుస్తకం ఇవ్వడం జరుగుతుంది.
హ్మ్. అవును. హుహుహు. ఓకే.
వాళ్ళు కొనకొనకు సంబంధం లేదు.
అవును. చూసాను.
ఎస్, మళ్ళీ వెళ్ళేటప్పుడు తులసి మొక్క కూడా ఇవ్వడం జరుగుతుంది.
యాహ్! ఓహ్!
ఎస్, ప్రతి ఒక్కరికి ఇస్తాం అనమాట.
వావ్! నైస్.
అది
సార్, చివరిగా మా Vanitha TV ప్రేక్షకులకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఒకటే అండి, వనిత స్త్రీ వాళ్ళంటే మాకు చాలా గౌరవం. ఎందుకంటే భగవంతుడు స్త్రీ లోపల అన్ని గుణాలు ఇచ్చాడు. ప్రేమ, దయ, సమర్పణ, త్యాగం, అన్నిటికీ మారు పేరు స్త్రీ. అందుగురించి ఒక తల్లిగా, ఒక అక్కగా, ఒక సోదరి ఏదైనా కానివ్వండి, వాళ్ళ పాత్ర ఎవరు పోషించలేరు. వాళ్ళు దొర లభించడం మన అదృష్టం, భగవంతుడు ఇచ్చినటువంటి వరం స్త్రీ. స్త్రీ యొక్క శక్తి అనేదితో అమ్మవారి యొక్క శక్తి అనేది చాలా గౌరవనీయం అది. అలాంటి స్త్రీకి మనము ఒక తల్లిగా, ఒక అక్కగా, ఒక సోదరిగా, ఒక స్నేహితురాలిగా మనం కృతజ్ఞత చెప్పుకుంటాము. అందుగురించే మొట్టమొదటిగా మేము ఫ్యామిలీ షాపింగ్ తర్వాత వచ్చింది. ముందుగా మేము స్త్రీల కొరకు మాత్రమే పట్టు చీరలు తీసుకొని వచ్చాం. శుభకార్యాలు కానివ్వండి, వివాహాలు కానివ్వండి, ఆ వీవర్స్ ధరలో ఇవ్వడం జరిగింది. సో ఇది మేము చెప్పడమే కాదు, మీరే రండి, చూడండి. ధరల లోపట, క్వాలిటీ లోపట, నాణ్యత లోపట, ఫీల్ ఫినిషింగ్ లోపట, డిజైన్స్ లోపట, అన్నిటిలో ఏ విధంగా ఉందో మీరే వచ్చి చూసి మీ ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఆ ఫీడ్బ్యాక్ ఇచ్చిన తర్వాతనే మాకు తెలుస్తుంది మేము చేసేది కరెక్టా కాదా అని. ఇది మాత్రం చెప్పగలుగుతారండి.
Thank you sir. So ఇవాల్టి ప్రోగ్రామ్ ద్వారా మీరు చాలా చక్కని విషయాలు స్టోర్ గురించి అన్నీ కూడా మాతో పంచుకున్నారు.
Thank you,
ధన్యవాదాలు.
thank you అండి.
చూసారు కదండి, ఎన్నో మంచి మంచి కలెక్షన్స్ అనేవి ఇక్కడ ఎస్పెషల్లీ jubilee hills బ్రాంచ్లో మంగళగౌరి గ్రాండియర్లో అందుబాటులో ఉన్నాయి. kanchi pattu చీరల కోసం మీరు ఎక్కడెక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇక్కడికి వచ్చి మీరు నాణ్యత కూడా కాంప్రమైజ్ అవ్వకుండా మంచి ధరలో శారీస్ అనేది పొందొచ్చు అని చెప్పి మన కృష్ణమూర్తి గారి మాటల ద్వారా కూడా విన్నాం. కాబట్టి మీరు ఒక్కసారి ఇక్కడికి రండి, విజిట్ చేయండి. మీ ఎలాంటి పండుగకైనా కానివ్వండి, లేదంటే వివాహ ఫంక్షన్స్కైనా సరే ఫస్ట్ ఆప్షన్గా మీరు ఇక్కడికి వచ్చి చూసుకున్నట్లయితే ఇక్కడే మీరు ఫస్ట్ అండ్ లాస్ట్ ఆప్షన్గా కూడా అన్ని శారీస్ పర్చేస్ చేసి వెళ్తారు. అంతటి నాణ్యత ఉంటుంది అని చెప్పి వారు చెప్తున్నారు, విన్నాం. సో మీరు ఎవరైనా కూడా రావాలనుకుంటే మరి ఇక్కడ Jubilee Hills road number 36 pillar number 1628 ఆపోజిట్లో ఉన్నటువంటి మంగళగౌరికి విజిట్ చేసేయండి. ఇది ఇవాళ ప్రత్యేక కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.